Praise lord. ప్రభువైన యేసుక్రీస్తు నామంలో అందరికీ నా హృదయపూర్వక వందనములు. ఈరోజు బైబిల్ గ్రంథం నుంచి నూట ఎనభై ఏడవ పాఠం నేర్చుకుందాము. ఈ నూట ఎనభై ఏడవ పాఠం పేరు ప్రభువు రాత్రి భోజనం. ఈ పాఠంలోని విషయాలన్నీ కూడా బైబిల్ గ్రంథంలో మత్తయి సువార్త ఇరవై ఆరవ అధ్యాయము, మార్కు సువార్త పద్నాలుగవ అధ్యాయము, లూకా సువార్త ఇరవై రెండవ అధ్యాయము, యోహాను సువార్త పదమూడవ అధ్యాయాల్లో చదవచ్చు. మీరు మీ యొక్క బైబిల్ని తెరిచి నేను చెప్పిన ఈ రెఫరెన్స్ల ఆధారంగా చదువుకోండి. ఈ ప్రభురాత్రి భోజనం అనే ఈ పాఠంలో రెండు విషయాలను మనం చూస్తాం. మొదటి విషయం ఏంటంటే నమ్మక ద్రోహి యూదానే అని యేసయ్య చెప్తారు. రెండో విషయం, ప్రభురాత్రి భోజనాన్ని యేసయ్య ప్రారంభించారు. ఈ రెండు విషయాల గురించి ఇప్పుడు ఈ పాఠంలో చూద్దాము. యేసయ్య ఈ కాసేపటి క్రితమే తన అపోస్తుల కాళ్ళు కడిగి వాళ్లకు వినయం గురించి పాఠం నేర్పించాడు. మరి ఈ పాఠాన్ని మీరు ఇంతకుముందు వీడియోలో చూసారా? చూడకపోతే గనక ఇంతకుముందు వీడియోలో మీరు చూడండి. వినయం గురించిన పాఠం తన అపోస్తులకు యేసయ్య నేర్పించారు. ఈ పాఠాలను మీరు నా బైబిల్ పుస్తకం అనే ప్లేలిస్ట్లోకి వెళ్ళండి. ఈ యొక్క ఛానల్లో, ఈ యూట్యూబ్ ఛానల్లో ఉంటున్నటువంటి ప్లేలిస్ట్లోకి వెళ్ళి మొదటి నుంచి మీరు విన్నట్లయితే అన్నీ లైన్గా వరుసగా మీరు వింటూ వస్తే మీకు చక్కగా అర్థమవుతాయి అన్నమాట. కాబట్టి ఇంతకుముందు పాఠంలో తెలుసుకున్నాం, యేసయ్య వినయం గురించిన పాఠాన్ని తన శిష్యులకు నేర్పించారు. అయితే ఇప్పుడు అంటే బహుశా పస్కా భోజనం అయిపోయిన తర్వాత ఆయన దావీదు రాసిన ఈ ప్రవచన మాటల్ని ఎత్తి చెప్పాడు. దావీదు కీర్తనల గ్రంథం నలభై ఒకటో అధ్యాయం తొమ్మిదో వచనంలో ఈ మాటలు రాయబడి ఉంటాయన్నమాట. అదేంటంటే, నేను నమ్మిన నా దగ్గరి స్నేహితుడు, నాతో పాటు భోజనం చేస్తూ వచ్చిన వ్యక్తి నాకు శత్రువు అయ్యాడు. తర్వాత యేసు ఇలా వివరించాడు, మీలో ఒకతను నన్ను అప్పగిస్తాడు. అపోస్తులందరూ ఒకరినొకరు చూసుకుంటూ, ప్రభువా నేను కాదు కదా అని యేసును అడిగారు. ఆఖరికి ఇస్కరియోతు యూదా కూడా అడిగాడు. పేతురు యోహానుకు సైగ చేసి ఆయన్ని అప్పగించేది ఎవరో అడగమన్నాడు. కాబట్టి యేసు పక్కనే కూర్చున్న యోహాను కాస్త వెనక్కి వాలి, ప్రభువా ఎవరతను అని అడిగాడు. అప్పుడు యేసు, నేను రొట్టె ముక్కను ముంచి ఎవరికి ఇస్తానో అతనే అన్నాడు.
యేసు రొట్టె ముక్క తీసుకుని బల్ల మీద ఉన్న పాత్రలో ముంచి యూదాకు ఇస్తూ ఇలా అన్నాడు, నిజంగా మానవ కుమారుడు తన గురించి లేఖనాల్లో రాసి ఉన్నట్టుగానే వెళ్ళిపోతున్నాడు. కానీ ఎవ్వరు మానవ కుమారుణ్ణి అప్పగిస్తారో అతనికి శ్రమ. అంతకన్నా అతను పుట్టక ఉంటేనే అతని పరిస్థితి బాగుండేది. అప్పుడు సాతాను యూదాలో ప్రవేశించాడు. యూదా అప్పటికే అవినీతిపరుడు. దానికి తోడు ఇప్పుడు సాతాను ఇష్టాన్ని నెరవేర్చడానికి సిద్ధమయ్యాడు. ఆ విధంగా అతను నాశనపుత్రుడయ్యాడు. యేసు యూదాతో, నువ్వు చేస్తున్నది ఇంకా త్వరగా చెయ్యి అన్నాడు. యూదా దగ్గర డబ్బులు పెట్టే ఉంది కాబట్టి పండుగ కోసం తనకు అవసరమైనవి కొనమనో పేదవాళ్ళకి ఏమైనా ఇవ్వమనో యేసు అతనికి చెప్తున్నాడని మిగతా అపోస్తులు అనుకున్నారు. కానీ యూదా వెళ్ళింది యేసును అప్పగించడానికి. పస్కా భోజనం చేసిన అదే రోజు రాత్రి యేసు ఒక కొత్త ఆచరణను ప్రారంభించాడు. ఆయన ఒక రొట్టె తీసుకుని దేవునికి కృతజ్ఞతలు చెప్పి దాన్ని విరిచి తినమని అపోస్తులకు ఇచ్చాడు. ఆయన ఇలా అన్నాడు, ఇది మీకోసం నేను అర్పించబోతున్న నా శరీరాన్ని చూ సూచిస్తోంది. నన్ను గుర్తు చేసుకోవడానికి దీన్ని చేస్తూ ఉండండి. అపోస్తులు ఆ రొట్టె ముక్కను ఒకరి తర్వాత ఒకరికి అందించుకుని తిన్నారు. తరువాత యేసు ద్రాక్షారసం ఉన్న ఒక గిన్నె తీసుకుని దేవునికి కృతజ్ఞత కృతజ్ఞతాస్తుతులు చెప్పి అపోస్తులకు ఇచ్చాడు. వాళ్ళందరూ ఆ గిన్నెలోనిది తాగారు. ఆయన ఇలా అన్నాడు, ఈ గిన్నె మీకోసం నేను చిందించబోతున్న నా రక్తం ఆధారంగా ఏర్పడే కొత్త ఒప్పందాన్ని సూచిస్తోంది. తన అనుచరులు ప్రతి సంవత్సరం నీసాను పద్నాలుగున తన మరణాన్ని గుర్తుకు చేసుకోవడం కోసం యేసు అలా ఒక ఆచరణ ప్రారంభించాడు. విశ్వాసం గల మనుషుల్ని పాప మరణాల నుండి విడిపించడానికి యేసు ఆయన తండ్రి చేసిన దాన్ని ఆ ఆచరణ గుర్తు చేస్తుంది. అది యూదులు ఆచరించే పస్కా కన్నా గొప్పది. ఎందుకంటే నమ్మకమైన మనుషులు పొందే నిజమైన విడుదలను అది గుర్తు చేస్తుంది. పాప క్షమాపణ కోసం అనేక మంది తరపున తన రక్తం చిందించబోతున్నానని యేసు చెప్పాడు. పాప క్షమాపణ పొందే అనేక మందిలో నమ్మకమైన అపోస్తులు, ఇతర నమ్మకమైన శిష్యులు ఉంటారు. వాళ్ళు యేసుతో పాటు తండ్రి రాజ్యంలో ఉంటారు. ఆమేన్. విన్నారు కదండి, ఇంతటితో ఈ పాఠం పూర్తయింది. తర్వాత పాఠంలో మిగిలిన విషయాలు తెలుసుకుందాము. ఈ పాఠం విన్న ప్రతి ఒక్క బిడ్డని దేవుడు దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్. God bless you.